హాయ్ ఫ్రెండ్స్, Sunitha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు ఒక మంచి హెయిర్ ఆయిల్ని అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ హెయిర్ ఆయిల్ మన జుట్టు ఎదుగుదలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా మన జుట్టు ఆరోగ్యంగా, సిల్కీగా, బలంగా చక్కగా ఎదుగుతుందండి. ఈ హెయిర్ ఆయిల్ అయితే అంత బాగా పనిచేస్తుంది అనమాట ఫ్రెండ్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అండి. తయారు చేసుకునే విధానం కూడా చాలా సింపుల్గా నేను చెప్తాను ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు: ఒంటి రెక్క మందార పూలండి, గోరింటాకు, కలబంద, మెంతులు, కోకోనట్ ఆయిల్, బాదం ఆయిలు, గుంటగలగరాకు, గోరింటాకు. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా నేనైతే కోకోనట్ ఆయిల్ ఒక 100 గ్రాములు తీసుకున్నాను ఫ్రెండ్స్. పొయ్యి మీద మూకుడు పెట్టుకొని అందులో ఈ కోకోనట్ ఆయిల్ అంతా వేసేసుకోవాలండి. కలబంద అయితే ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట, స్లైసెస్ కింద. ఈ మందార పువ్వులు అయితే ముచ్చికలు తీసేసుకొని ఆయిల్లో వేసేసుకోవటమేనండి. ఈ మందారంలో ముద్ద మందారం ఉంటుంది ఫ్రెండ్స్, అదైతే పనిచేయదు. ఈ ఒంటిరెక్క మందారమే పనిచేస్తుందండి. మా సైడ్ అయితే ఒంటిరెక్క మందారం అంటారు ఫ్రెండ్స్ వీటిని. ఇవి ఆయిల్లో వేసేసి తర్వాత మనం కడిగి శుభ్రంగా పెట్టుకున్నటువంటి కరివేపాకు అప్పుడప్పుడు మనం ఉట్టిగానే మిక్సీ పట్టేసుకుని తలకు కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా మంచిదనమాట. ఇప్పుడైతే మెంతులు కూడా వేస్తున్నానండి. మెంతులు డాండ్రఫ్కి చక్కగా పనిచేస్తుందండి. మన మాడు మీద ఉన్నటువంటి జిడ్డు, చుండ్రు అంతా కూడా చక్కగా తొలగిస్తుంది అనమాట. చాలా బాగా పనిచేస్తుందండి. మెంతులు అయితే వేసేసుకున్నానండి నేను. తర్వాత గోరింటాకు ఫ్రెండ్స్, గోరింటాకును కూడా మనం వేసేసుకోవాలన్నమాట. అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుతూ ఉండాలండి. అలా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కలబంద ముక్కల కింద కట్ చేసేసుకుందామండి. కలబంద కూడా మన జుట్టు ఎదుగుదలకి చక్కగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనం సమకూర్చుకొని హెయిర్ ఆయిల్ తయారు చేసుకుంటే చాలా బాగా మన జుట్టుకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నేనైతే 100% చెప్పగలను. ఇప్పుడైతే ఆ కలబంద ముక్కలు కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా కలిసిపోవాలన్నమాట. ఇప్పుడైతే ఇది గుంటగలగరాకు ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది బాదం ఆయిల్ అండి. నేను ఇందులో విటమిన్ ఈ ఉంటుంది కదండి, ఈ బాదం ఆయిల్ కూడా నేను వేస్తున్నానండి. మన జుట్టుకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఫ్రెండ్స్. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న గుంటగలగరాకును కూడా నేను ఆయిల్లో వేసేస్తున్నానండి. బాదం ఆయిల్ని కూడా వేస్తున్నానండి. ఈ బాటిల్లోనే నేను ఇప్పుడు ఆయిల్ని మరలా పోసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఒక బాటిల్ని శుభ్రంగా తడి లేకుండా చూసుకుని అందులో ఈ ఆయిల్ని వేసుకోవటానికి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే చూసారా, ఆయిల్ ఇలా బయటకు వచ్చేస్తుందండి. ఆయిల్ అంతా ఇలా బయటకు వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవన్నీ కూడా అందులో డీప్ అయిపోవాలంటే బాగా, అప్పుడు మనకి ఆయిల్ బయటకు వస్తుందండి. ఈ ఆయిల్లో మనం మరలా కోకోనట్ ఆయిల్ కలుపుకొని వాడుకోవచ్చండి. తలకైతే 3 డేస్కి ఒకసారి అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆయిల్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా రాసుకుంటారండి. ఈ ఆయిల్ అయితే స్మెల్ అనేది ఉండదు, జిడ్డు అనేది ఉండదండి, చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు నైట్ తలకు అప్లై చేసేసుకొని మార్నింగ్ స్నానం చేయొచ్చండి. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు మనం కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ఆయిల్ మనకి కనపడుతూ ఉంటుందండి బయటకు వచ్చేటప్పుడు. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆయిల్ చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు మనం ఆయిల్ వడకట్టుకోలేం కదండి. చల్లారనిచ్చి అప్పుడు మనం ఆయిల్ని అయితే వడకట్టుకొని ఒక దాంట్లో మనం నిల్వ చేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్. చూసారు కదా, ఆయిల్ అంతా ఇలా బయటకు వచ్చేస్తుందండి. అప్పుడు మనం చల్లారనిచ్చి వడకట్టుకొని బాటిల్లో వేసుకొని, నేనైతే ఈ బాదం ఆయిల్ బాటిల్లోనే వేసానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో చక్కగా మన జుట్టుకు ఉపయోగపడేటువంటి, మన కేశాలు ఆరోగ్యంగా ఉంచేటువంటి, అంతేకాకుండా దృఢంగా ఎదగటానికి, జుట్టు బలంగా చక్కగా ఉండటానికి చక్కగా ఉపయోగపడుతుందండి. ఈ హెయిర్ ఆయిల్ నేను తయారు చేసి ఇచ్చిన వాళ్ళు వాడి చెప్పారండి, చాలా బాగా పనిచేస్తుందని. ఊడిపోయిన జుట్టు కూడా మరలా మీకు వస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా 100% నేను గ్యారంటీ ఇవ్వగలను. ఎవరికైనా సరే ఈ హెయిర్ ఆయిల్ కావాలంటే నేను తయారు చేసి కూడా ఇస్తానండి. మీరు ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. కాస్ట్ కూడా నేను అప్పుడు చెప్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇవన్నీ కూడా మీకు లభించినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీ కేశాలను కాపాడుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching.